Balamurali గారుకి వారి సంగీతంలో బాబాగారు ఆయనకి 33 ఉత్తరాలు రాశారు అని నేను చెప్పినప్పుడు ఒక్కడు నమ్మలేదమ్మా, ఒక్కడు కూడా నమ్మలే. అసంభవం అండి, అట్లయితే రోజు వచ్చి పాడాలిగా ప్రశాంతి నిలయంలో, ఆయన పిలవలేదు, ఈయన రాలేదు అంటే ఏమిటి అని వీళ్ళు ఆలోచించుకున్నారు. సరే, ఓ సందర్భం ఏర్పడింది. అది కాన్వర్జేషన్ విత్ బాలమురళి అని ఈవేళ యూట్యూబ్లో ఉంది, నేనే ఇంటర్వ్యూ చేశా.
ఆ! అవును గురుగారు.
దానిలోనమ్మా ఆయన చెప్పారు, అవును ఇది నాకు బాబా గారికి తెలుసు, మీకు ఎలా తెలుసు అని అడిగారు నన్ను బాలమురళి.
హ్మ్. హ్మ్.
నేను స్వామి ఉత్తరం రాస్తున్నప్పుడు నేను లేను, అందుకున్నప్పుడు బాలమురళి గారి పక్కన నేను లేను, కానీ నిజం కదా నేను చెప్పినప్పుడు ఆశ్చర్యపోయినారు ఆయన చెన్నైలో.
అవును.
ఆయన అడిగితే నేను ఒకసారి ఏదో ప్రసంగవశాత్తు వచ్చి బాలమురళి సరస్వతి స్వరూపం, అతను చేసిన ప్రతి కచేరీకి నేను వెళ్ళి కూర్చున్నాను, ప్రతిదాన్ని నేను విన్నాను, నేను రాశాను అని స్వామి చెప్పారు, అందువల్ల నాకు తెలిసింది అన్న. ఇది సత్యం, ఆ ఇంటర్వ్యూలో ఉంది వారి నోటి మీద, ఇది సత్యం. కచేరీ చేసి వచ్చేవాడిని, రాగానే చిన్న కాగితం ముక్కబడే ఉండే, నాయనా నీ కచేరీ విన్నాను, ఇవాళ అద్భుతంగా పాడావు, ఆశీస్సులతో బాబా అని ఉండేది. ఆ ఉత్తరం ఎవరు రాశారు, కచేరీ ఎక్కడ జరిగింది, ఇది సత్యం.
హ్మ్.
సరే, ఆ ఉత్తరాలన్నీ చాలా కాలం ఆయన ఉంచుకున్నారు. తర్వాత విచిత్రం, అవి ఎటు పోయినాయో పోయినాయి, ఇవి ఎట్లా పోయినాయో నాకు ఇప్పటికీ తెలియదన్నారు అని అన్న తర్వాత, నువ్వు ఇక్కడి నుంచి పిలుపు వస్తే తప్ప నువ్వు ప్రశాంతి నిలయానికి వచ్చి కచేరీ చేయొద్దు, ఆఖరికి నేను పిలిచినా సరే నువ్వు పిలిచేదాకా రావద్దు అన్నారు.
హ్మ్.
అది ఎంతవరకు వెళ్ళిందంటే బాబా గారి అవతార పరిసమాప్తి వరకు బాలమురళి ఎంటర్ కాల. మరి 2011 ఏప్రిల్ 24 స్వామి అవతారం పూర్తయిపోయింది.
హ్మ్.
జూన్ జూలై వచ్చేసింది గురు పూర్ణిమ, తర్వాత నవంబర్లో బర్త్డే. గురు పూర్ణిమ సందర్భంలో బాబాగారు ఏప్రిల్లో దేహం వదిలేస్తే నేను ఆయన కలిసింది జూలై 4వ తారీఖు, జూలై 6 బాలమురళి బర్త్డే.
ఆ!
సరే, ఆయన చాలా ఆనందపడిపోయారు. ఆనందపడి అప్పుడు నేను చెప్పాను, ప్రపంచంలో ఉన్న సుప్రసిద్ధ కళాకారులంతా వారు దేహంలో ఉండగా వచ్చి పాడారు, స్వామిని ఆనందింపజేశారు, వాళ్ళు ఆనందపడ్డారు, మీరు ఒక్కరే రాలేదు, ఎక్స్క్లూజివ్. ఈ పాడిన వాళ్ళలో ఏ ఒక్కరికి ఆయన ఉత్తరం రాయలే, 33 ఉత్తరాలు అందుకున్న మీరు మాత్రం పాడలేదు, ఇప్పుడు మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, మీరు వచ్చి పాడాలి అన్నారు. శిరోధార్యం అన్నాడు ఆయన.
నేను దీనిని స్వామి ఆజ్ఞగానే భావించి ప్రశాంతి నిలయానికి వచ్చి నేను కచేరీ చేస్తా నవంబరు స్వామి పుట్టు పండుగ నాడు వచ్చారు, పాడారు. కాబట్టి మనం తెలిసి తెలియక చిన్న చిన్న అంటే రోజు గనక ఆయన ప్రశాంతి నిలయానికి వెళ్ళుంటే బాబాగారి భక్తుడని చెప్పడమా? ఆయన భక్తుడు అవునో కాదో స్వామికి తెలుసు, ఆయనకు తెలుసు, అంతే కదా. మధ్యలో అందువల్లనే మన సాధన కుంటుపడుతుందమ్మా. మనకి సత్యం పూర్తిగా తెలియదు, అసత్యాన్ని తొందరగా మనసు నమ్మేస్తుంది.
అవును, ఎంత వాస్తవం గురుగారు.
వాస్తవం. అసత్యం అది ఏమవుతుందంటే చిలవలు పలవలుగా అయిపోతుంది, సత్యం అది కాదు. ఆయన వచ్చారు, ప్రశాంతంగా ఉన్నారు. అప్పటికైనా హెల్త్ నిజానికి కొద్దిగా బాగాలేదు, బాగాలేకపోయినా 2.5 hours కచేరీ చేశారు.
ఎంత మీరు ఈ మాట నిజంగా గొప్ప సందేశం గురుగారు.
అమ్మా
అసత్యాన్ని,
నమ్మేస్తాం.
అవును, ఎందుకంటే ఆలోచనకి ఏదో ఒక విధమైన
ఏంలే, మనలో ఉన్నటువంటి ఒక కుసంస్కారానికి రూపమే ఈ పుకారు. మనం పుకారుని గనక ఆశ్రయించామంటే మనమంతా కూడా జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాం. It's a wastage of quality time in life. క్షణం జారిపోతే మళ్ళీ రాదు కదమ్మా.